హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. మీరు చూస్తున్న ఈ పువ్వులు బంతి పువ్వులు. బంతి పువ్వులు అంటే అట్లాంటి ఇట్లాంటి బంతి పువ్వులు కాదండి. ముద్ద బంతి, ఒంటి రెక్క బంతి, పట్నం బంతి, బెంగ్లా బంగ్లా బంతి, ఇలా రకరకాల బంతులు ఉంటాయి. తురక బంతి, తోక బంతి. ఈ అయితే ఇది బియ్యం బంతి అన్నట్టు. ఈ బియ్యం బంతి, నూక బంతి అని కూడా ఉంటాయి. నూక బంతి అంటే అది ఇంకా చిన్న చిన్నగా చీలి కనిపిస్తూ ఉంటుంది. సేమ్ ఇదే టైప్లో ఉంటాయి. ఇవి కూడా మళ్ళీ కలర్స్లో ఉంటాయి. అయితే ఇప్పుడు మన దగ్గర ఉన్న కలరు ఎల్లో కలరు. ఎల్లో కలర్లో ఉన్న బియ్యం బంతి. ఈ ఎల్లో కలర్లో ఉన్న బియ్యం బంతి కొంచెం ఎక్కువ ఎక్కువగా ఇచ్చుకుంటూ ఉంటాయన్నమాట. మొత్తం ముద్దగా ఇచ్చిపోయినాయి చూడండి, ఎంత బాగా ఉన్నాయో, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. అయితే ఈ బియ్యం బంతి పూలు ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో అసలు చూడడానికే చాలా అందంగా అనిపిస్తూ ఉన్నాయి. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఎల్లో కలరు చెట్టు నిండా పువ్వులే ఉన్నాయి. ఈ చెట్టును చూస్తుంటే అబ్బా, ఈ చెట్టు పక్కన ఫోటో దిగితే బాగుండు అనిపించేసింది నాకైతే. ఈ అందాలు కొన్ని రోజులే ఉంటాయి. ఈ అందాలు శాశ్వతం అయితే కాదు. ఇప్పుడు పువ్వులు ఉన్న రోజులు చాలా అందంగా అనిపిస్తుంది మనకు. ఇక వన్ మంత్లో ఆ పూలన్నీ వాడిపోయేసి చెట్టు తీసేయాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడు ఇంత అందం మనకు కనుమరుగైపోతుంది. అందుకని నేను నా కెమెరాలో బంధించేసి ఈ జ్ఞాపకాలన్నీ పదిలంగా దాచిపెట్టుకుంటున్నాను. ఈ అందమైన పువ్వులు, బంతి పువ్వులు, బియ్యం బంతి పూలు, ఒంటి రెక్క బంతి పూలు తప్ప అన్ని బంతి పూలు అందంగానే అనిపిస్తూ ఉంటాయి చూడడానికి చాలా. చూడండి బియ్యం బంతి, బియ్యం బియ్యం నూకలు ఉన్నట్టుగా ఎలా ఇచ్చుకుపోయిందో, ముద్దగా ఇచ్చిపోయి వాడిపోవడానికి సిద్ధంగా ఉంది. ఈ పువ్వు కొంచెం లోపల ఇంకా ఉంది, వన్ డేలో అది కంప్లీట్గా ఇచ్చిపోతుంది. ఇక చెట్టుకు కింది నుంచి పై వరకు ఎక్కడ పడితే అక్కడ పువ్వులే ఉన్నాయి.